మన భారతదేశం అంటేనే సనాతన ధర్మం, సంస్కృతి, గొప్ప గొప్ప కట్టడాలు. ముఖ్యంగా అందులో దేవతల పాలన నుండి రాజులు, ఇప్పటి రాజకీయ పాలన దాకా వాళ్ళ ఇష్ట దైవాల కోసం చాలా గుళ్ళను నిర్మించారు. వీళ్ళలో బ్రిటిషర్స్ కూడా ఒక టెంపుల్ని ఇండియాలో కట్టించారు. ఆ టెంపుల్ ఏంటి, ఎవరు కట్టించారు, ఎందుకు కట్టించారు అనే దాని మీద ఒక వీడియో చేసి దాని గురించి మాట్లాడదాం. ఇలాంటి టెంపుల్స్ని మనం చాలానే చూసుంటాం. కానీ ఒక దేవుడి కోసం దయ్యాలు కట్టించిన గుడి గురించి మీరు విన్నారా? దాన్ని ఎప్పుడైనా విజిట్ చేశారా? అలాంటి టెంపుల్ మన ఇండియాలో ఉంది. కేవలం ఒకే ఒక రాత్రిలో దయ్యాలు కలిసి ఆ టెంపుల్ని నిర్మించారు అని చెప్పి అక్కడ ప్రజలు ఇప్పటికీ నమ్ముతారు. ఆ టెంపుల్ ఏంటి, ఎక్కడుంది, అందులో ఏ దేవుణ్ణి పెట్టారు, ఇవన్నీ తెలుసుకునే ముందు నా చిన్న రిక్వెస్ట్. ప్రతిసారి నాకు సాధ్యమైనంత వరకు ఒక డిఫరెంట్ కంటెంట్తో మీ ముందుకు వస్తున్నాను. ఆ కంటెంట్స్ మీకు నచ్చితే ప్లీజ్ సపోర్ట్, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్తే చాలా వరకు వెలిసిన దేవుళ్ళు ఉన్నారు. మరికొన్ని గుడి కట్టి అందులో దేవుణ్ణి పెట్టి పూజిస్తాం. ఇంకా మన దేశం అంటే అందరికీ గుర్తొచ్చేది ఒక విషయం ఏంటంటే, భారతీయ గడ్డ మీద వాళ్ళు చెట్టు, గాలిని, నీరుని, భూమిని, పుట్టను, జంతువుల్ని, రాయిని ఇలా దేన్నైనా దేవుళ్ళ పూజించే గొప్ప సంస్కృతి మనది. అలాంటి గడ్డ మీద పుట్టడం మన గర్వం. అలాంటి కట్టడాలను ఎన్నో మొఘల్ నాయకులు వచ్చి కూల్చేసినా మనం తిరిగి వాటిని కట్టగలిగాం. రీసెంట్గా 500 సంవత్సరాల తర్వాత రామ మందిర నిర్మాణంకు ఒక ఉదాహరణ. ఇలాంటి దగ్గర కొన్ని దయ్యాలు ఒకే రాత్రి ఒక శివాలయాన్ని నిర్మించాయి. దాని వెనుక ఒక పెద్ద చరిత్ర ఉంది. ఒకే రాత్రితో స్వయంగా దయ్యాలు నిర్మించిన దేవాలయం అది. ఈ దయ్యాలు నిర్మించిన దేవాలయం మన సౌత్ ఇండియాలోని కర్ణాటక స్టేట్లో బెంగళూరు దగ్గరలో ఉన్న దొడ్డబల్లాపురం నుండి దేవనహల్లి అనే మార్గ మధ్యంలో ఉన్న బొమ్మవర అనే ఒక విలేజ్లో ఉంది. అక్కడి ప్రజలు గట్టి నమ్మకం ఏంటంటే ఇది స్వయంగా దయ్యాలు నిర్మించాయి అని చెప్పి దృఢంగా నమ్ముతారు. ఈ ఆలయానికి సుందరేశ్వర దేవాలయం అంటారు. ఇందులో మహాశివుడు సుందరేశ్వరుని రూపంలో వెలిచాడంట. ఇక్కడి కథ ప్రకారం దాదాపు 600 సంవత్సరాలకు పూర్వం బొమ్మవర గ్రామం ఉండే ప్లేస్లో దయ్యాలు ఉండేవంట. అవి అక్కడి ప్రజల్ని హింసించేవంట. అక్కడ ఉండే ప్రజలు బాగా చాలా రకాలుగా కష్టాలని కలిగించేవంట. అది చూసి జనాలు చాలా భయభ్రాంతులకు గురయ్యేవారంట. అదే గ్రామంలో మాంత్రిక విద్యలో ప్రాముఖ్యతగాంచిన బొచ్చయ్య అనే ఒక వ్యక్తి కూడా ఉండేవారు. అయితే ఈ బొచ్చయ్య ఎవరైతే ఉన్నాడో ఆయన మహాశివునికి పరమభక్తుడు. శివుని మీద ఉన్న భక్తితో ఈయనకు ఒక శివునికి గుడి నిర్మించాలని చెప్పి ఆ ఊర్లో ఉన్న ప్రజల సహాయంతో ఒక గుడిని నిర్మించాడు. అయితే ఆ ప్లేస్ టెంపుల్కి నిర్మించడం దయ్యాలకు ఇష్టం లేదు. అందువల్ల ఆయన ఎంతో కష్టపడి నిర్మించిన దేవాలయాన్ని రాత్రికి రాత్రి నాశనం చేశాయంట. అప్పుడు బొచ్చయ్యకి నేను ఎంతో ప్రేమతో కష్టపడి శివుని కోసం గుడి కట్టిస్తే అవి కూల్చేస్తాయని చెప్పి చాలా కోపం వచ్చింది. అప్పుడు తను మరిన్ని మాంత్రిక శక్తులు నేర్చుకుని దయ్యాలను తన మాంత్రిక శక్తి చేత వశపరుచుకున్నాడు. అప్పుడు దయ్యాలు ఎన్నోసార్లు బందీ నుంచి విడిచిపెట్టమని వేడుకున్నా కూడా బుచ్చయ్య విడవలేదు. కానీ వాటి రిక్వెస్ట్ వల్ల రెండు కండిషన్ చెప్తా అని చెప్పి, అవి మీరు పాటిస్తే వదిలేస్తా అని చెప్పి రెండు కండిషన్స్ ముందు పెట్టాడు. అవి రెండు కండిషన్లు ఒప్పుకుంటేనే వదిలేస్తా, లేకపోతే లేదు అని చెప్పి గట్టిగా చెప్పాడు. ఆ షరతులు ఏంటంటే, మీరు ఎలా అయితే ఒకే రాత్రిలో గుడిని కూల్చేశారో మళ్ళీ ఒకే రాత్రిలో నిర్మించాలి. రెండోది, బొమ్మవర గ్రామంలోని ప్రజలకు ఏ విధంగా కూడా హింసించకూడదు అనే షరతులు పెట్టాడు.
అలా షరతుకు ఒప్పుకొని ఒకే రోజు రాత్రి రాత్రి దేవాలయాన్ని పునర్నిర్మించారు. వాళ్ళని హింసించడం కూడా ఆపేశామని అక్కడ ప్రజలు చెప్పారు. జనరల్గా శిల్పులు కట్టిన గుళ్ళలో గోడల మీద వాళ్ళకి సంబంధించిన బొమ్మలు, ఇంకా కొన్ని బొమ్మలు ఉంటాయి కళ్ళ దృష్టి పడకుండా. కానీ ఈ గుళ్ళో మాత్రం విచిత్రమైన దెయ్యాల శిల్పాలు కనిపిస్తాయి. ఇది దెయ్యాలు కట్టినవని చెప్పడానికి బెస్ట్ ఎగ్జాంపుల్. నమ్మని వారికి కూడా ఇవి చూపించి నమ్మించవచ్చు. ఇక్కడ ప్రజలు, విజిటర్స్ చాలామంది వస్తుంటారు. ఇది ఒక వింతలాగా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే దెయ్యాల దేవాలయాన్ని నిర్మించడం చాలామందికి ఆశ్చర్యాన్ని గురిచేస్తుంది. అయితే అప్పుడు అది శివాలయంగా నిర్మించిన అందులో ఏ దేవుడి విగ్రహ ప్రతిష్ఠ చేసినట్టు ఆధారాలు లేవు. కానీ 50 సంవత్సరాల కిందట అక్కడ ఉన్న ప్లేస్లో ఒక వాటర్ కోసం తవ్వితే ఒక శివలింగం దొరికింది. దాని ఎత్తు దాదాపు 8 అడుగులు ఉందంట. ఇది కర్ణాటకలోనే అతిపెద్ద శివలింగం అంట. ఈ గుడిలో విగ్రహం ప్రతిష్ఠించి సుందరేశ్వర దేవాలయం అని చెప్పి నామకరణం చేశారు. ఇలాంటి సిమిలర్ స్టోరీనే మధ్యప్రదేశ్లోని మోరేనా జిల్లాలో ఉన్న కాకన్మత ఆలయం పురాతన శివాలయం ఉంది. 11వ శతాబ్దంలో కీర్తిరాజా అనే ఒక రాజు రాత్రికి రాత్రి ఒక టెంపుల్ నిర్మించాడు. అది కూడా సేమ్ ఇలానే దెయ్యాల చేత రాత్రికి రాత్రి నిర్మించబడిన ఆలయం అని చెప్పి అక్కడ ప్రజలు నమ్ముతారు. ఈ టెంపుల్ కట్టడానికి డంగు సున్నం కానీ సిమెంట్ కానీ అలాంటివి ఏమీ లేకుండా కేవలం ఒక రాయి మీద రాయి ఇలా పేర్చుకుంటూ ఒక టెంపుల్ని బిల్డ్ చేశారంట. ఇప్పటికీ కూడా ఈ టెంపుల్ చెక్కు చెదరకుండా అలానే ఉంది. ఈ టెంపుల్ 115 అడుగుల ఎత్తులో ఉంటుంది. అండ్ దీనికి ఏ ఒక పూజారి కానీ వాచ్మెన్ కానీ ఎవ్వరు ఉండరు. లోకల్ వాళ్ళే రోజు రాత్రి కాపలాగా ఉంటారు. ఇది నేషనల్ అథారిటీ పొందిన టెంపుల్ కాబట్టి శివాలయానికి చాలామంది టూరిస్టులు విజిట్ చేస్తూ ఉంటారు. ఇది ఇవాల్టి స్టోరీ. ఇలాంటి కథ మీరు ఎప్పుడైనా విన్నారా? లేకపోతే మీరు ఇలాంటి స్టోరీస్ నాకు సజెస్ట్ చేయాలనుకుంటున్నారా? అయితే ఫస్ట్ ఇలాంటి స్టోరీస్ ఏదైనా ఉంటే నాకు కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి ప్లీజ్. షేర్ కూడా చేయండి వీలైతే. జై హింద్.